ప్రైజ్ రండి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆరాధనలో భాగంగా ప్రభుని నూతన గీతంతో మహింపరచుకుందాం. దేవుడు నాకు ఇచ్చిన రెండు వందల యాభై ఐదు కొత్త పాట. కళ్ళల్లోన నీ రూపమే, నా గుండెల్లోన నీ వాక్యమే. కళ్ళల్లోన నీ రూపమే, నా గుండెల్లోన నీ వాక్యమే. నన్ను కన్న నా యేసయ్యా, నా జన్మకు కారణము నీవయ్యా. నన్ను కన్న నా యేసయ్యా, నా జన్మకు కారణము నీవయ్యా. నా పాలిట దైవం నీవేనయ్యా, నా ఇలా వెల్పు నీవేనయ్యా. నా పాలిట దైవం నీవేనయ్యా, నా ఇలా వెల్పు నీవేనయ్యా. కళ్ళల్లోన నీ రూపమే, నా గుండెల్లోన నీ వాక్యమే. నీ వాక్యపు వెలుగులో నన్ను నడుపమయ్యా, నా హృదిలో వాక్యము నాటుమయ్యా. నీ వాక్యపు వెలుగులో నన్ను నడుపవా, నా హృదిలో వా నా హృదిలో వాక్యము నాటుమయ్యా. కళ్ళల్లోన నీ రూపమే, నా గుండెల్లోన నీ వాక్యమే. నన్ను కన్న నా యేసయ్యా, నా జన్మకు కారణము నీవయ్యా. నన్ను కన్న నా యేసయ్యా, నా జన్మకు కారణము నీవయ్యా.